మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలోని ఆర్యవైశ్య భవన్లో రామాయంపేట లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ప్రకృతి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ టీవీకే చారి రిబ్బన్ కట్ చేసి శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఉరుకుల పరుగుల జీవితాలలో ఎప్పుడు ఏ విధంగా రోగాలు సంభవిస్తాయో తెలియని పరిస్థితిలో జీవిస్తున్నామన్నారు. ఈ ప్రకృతి వైద్య చికిత్స శిబిరంలో ఎలాంటి రోగాన్నైనా నయం చేసుకోవచ్చునని, ఈ వైద్య శిబిరం 5 రోజుల పాటు కొనసాగిస్తామన్నారు. మీ ఆరోగ్య సమస్యలు పరిష్కరించేందుకు సభ్యత రుసుమును 200 చెల్లించి వైద్య పరీక్షలు నిర్వహించుకోవాలని, ఈ చక్కటి అవకాశాన్ని నిజాంపేట మండల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Srinivas, SI Rajesh, MEO Yadagiri, Ramayampet Lions Club అధ్యక్షులు దేమె యాదగిరి, సెక్రటరీ జీడి తిరుపతి గౌడ్, కోశాధికారి జీపీ స్వామి, సభ్యులు బూరుగుపల్లి శివకుమార్, అక్జర్, బట్ట మహేష్, ఆముదరాజు, గ్రామస్తులు చల్మేటి నరేందర్, సిద్దిరాం రెడ్డి, జాల పోచయ్య, వినయ్ గౌడ్, వెంకటేష్ గౌడ్, నరేందర్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
పెద్ద మనిషి ఏం పేరే? ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్ వైష్ణవ్ ఈ రామ్మనోహర్ డాక్టర్ రామ్మనోహర్ లోహియా సందర్భంగా ఆయన పేరు మీద ఉన్నటువంటి ఒక సంస్థ ఇక్కడ అక్యుప్రెషర్ క్యాంప్ ఏర్పాటు చేయడానికి జోధ్పూర్, రాజస్థాన్ నుంచి ఇక్కడికి మన దగ్గరికి వచ్చినారు వాళ్ళు విజ్ఞానాన్ని పంచడానికి. దానికి మా లయన్స్ క్లబ్ ఆఫ్ రామాయంపేట్, మొన్నటి వరకు లయన్స్ క్లబ్ ఆఫ్ సిద్దిపేట ఈ క్యాంప్ జరిపింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది ఎవరైనా ఏ జీవైనా, మనిషే కాదు, పశువు కానీ పాము కానీ పక్షి కానీ సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తుంది. అందులో మనిషికి మెదడు అభివృద్ధి చెందింది కనుక ఇంకా ఎక్కువ సంతోషంగా ఎట్లుండాలని మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం. మనకున్న టైంతో ఇటువంటి లీడర్స్ కూడా మన తోటుగా ఉన్న వాళ్ళు ఎట్లా సంతోషంగా ఉంటారు. సంతోషం అంటే ఏంటి? మనశ్శాంతి, తృప్తి, కానీ ఆరోగ్యం బాగాలేదు, పక్షవాతం వస్తుందా, హైపర్ టెన్షన్ ఉంది, దానికి ఖర్చు లేదు.
ఆరోగ్యం.
ఒక డాక్టర్ దగ్గరికి పోవాలంటే బస్ ఎక్కిపోవాలి, బస్ ఫేర్స్, నీ టైం వేస్ట్. అక్కడ పోయినప్పుడు దోబా అయితే నీళ్ళు కొనుక్కొని తాగాలి, చాయ్ కొనుక్కొని తాగాలి, డాక్టర్ కన్సల్టేషన్ పెట్టుకోవాలి, మందులు కొనుక్కోవాలి. కానీ ఈ పద్ధతుల ద్వారా అసలు ఖర్చే లేదు. ప్రశాంతంగా కూర్చొని ఆ సెంటర్స్ను ఉత్ప్రేరకం చేసి తర్వాత మన బాడీలో సర్క్యులేషన్ అంటే రక్తం సరఫరా అయినంతసేపే మనం ఉంటాము. ఇలా అందెశ్రీ చనిపోయినాడు, హార్ట్ అటాక్. డాక్టర్ సునీల్ కుమార్ ఏం చెప్పినాడు, గాంధీ హాస్పిటల్ నుంచి ఆయనకు బీపీ ఉంది, నెల రోజుల్లాగా మందులు వాడతలేడు. సడన్గా చలికాలం ఇది, బాత్రూమ్ పోయినాడు, చల్లగా ఉన్నాయేమో నీళ్ళు, సడన్గా బీపీ షూటప్ అయింది, హార్ట్ అటాక్ వచ్చింది, కూడా వాడు చనిపోయాడు. ఎవరు లేరు. 5-6 గంటలు వచ్చిన శక్తి తక్కువైందా అంటే బీమారీలు ఏమన్నా ఉంటే మనిషి కానీ ఎవరు కానీ సంతోషంగా ఉండరు. అంటే జంతువులకు బీపీ షుగర్ ఉన్నదని వాళ్ళకి తెలియదు. కానీ మీరు ఒక ఎగ్జాంపుల్ చూసుకోండి, ఇందులో వైల్డ్ ఛానల్ ఎవరైనా చూస్తారా? చాలామంది చూసి ఉంటారు. కాకపోతే చూడండి, జంతువులు ఎంత ఆరోగ్యంగా ఉంటాయి. వాటికి ఏం లేదు, రక్షణ, భోజనం, ప్రత్యుత్పత్తి, ఈ మూడు తప్ప వాటికి ఫికరే లేదు. వాటిని మనం రక్షించుకోవాలా, ఆరోగ్యంగా ఉండాలా, ఆహారం కొరకు దేవుడు ఏమి ఇచ్చిండో ఆహారం తినాలా, ప్రశాంతంగా ఉండాలా, ఇంకా ఆలోచించాం. కానీ మనం ఎన్నో రకాల ఆలోచిస్తాం. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన శరీరంను ఆరోగ్యంగా ఉంచడానికి ఎన్నో సిస్టమ్స్ ఉన్నాయంటే హెల్త్ డెలివరీ సిస్టమ్స్. ఆయుర్వేద అదొక సైన్స్, అలోపతి అంటే ఇంగ్లీష్ వైద్యం అంటాం మన పల్లెటూరు భాషలో, ఆపరేషన్లు,